Students, welcome to accountancy class. I am Narsimulu, commerce teacher. Students, ఈ వీడియోలో మీకు అకౌంటెన్సీ మొదటి సంవత్సరం అకౌంటెన్సీలో ముఖ్యమైనటువంటి చాప్టర్ సహాయక చిట్టాలు. ఈ సహాయక చిట్టాల్లో 8 రకాలైనటువంటి సహాయక చిట్టాలు ఉంటాయని మీకు ఇంతకుముందు వీడియోలో వివరించడం జరిగింది. అవి ఏంటి అంటే కొనుగోలు చిట్టా, కొనుగోలు వాపసుల చిట్టా, అమ్మకాల చిట్టా, అమ్మకపు వాపసుల చిట్టా, నగదు చిట్టా, వసూలు బిల్లుల చిట్టా, అలాగే చెల్లింపు బిల్లుల చిట్టా, చివరిది ఎనిమిదవది అసలు చిట్టా. ఈ 8 రకాల చిట్టాలు ఉంటాయనేటువంటి చిట్టా పుస్తకాలు ఉంటాయనేటువంటి విషయాన్ని మీకు ఇంతకుముందు వీడియోలో వివరించడమైనది. మరి ఈ వీడియోలో ఆ 8 రకాలైనటువంటి సహాయక చిట్టా పుస్తకాల్లో మొదటిది కొనుగోలు చిట్టా పుస్తకం. ఈ కొనుగోలు చిట్టా పుస్తకాన్ని ఎందుకు రూపొందిస్తాం, అందులో పొందుపరిచే అంశాలేంటి మొదలైనటువంటి విషయాలన్నింటినీ కూడా, దానితో పాటు ఒక ప్రాబ్లమ్ని కూడా మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. అంటే కొనుగోలు చిట్టా పుస్తకానికి సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం, దానికి పరిష్కారం అంటే సొల్యూషన్ని కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. స్టూడెంట్స్, ఇక్కడ ముందుగా కొనుగోలు చిట్టా అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. సహాయక చిట్టాల్లో ఒకటైనటువంటి లేదా మొదటిది మనం అనుకుందాం ఇక్కడ కొనుగోలు చిట్టా, కొనుగోలు సహాయక పుస్తకం అని అంటాం. దీన్ని కొనుగోలు చిట్టా అని కూడా అంటున్నాం. దీనిలో ఏం చేస్తామంటే కేవలము ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు 2 పాయింట్స్. ఒకటి ఏంటి, అరువు కొనుగోలు మాత్రమే ఇందులో నమోదు చేయాలి. అంటే నగదు కొనుగోలు ఉన్నట్టయితే ఆ విషయాలను ఈ కొనుగోలు పుస్తకంలో నమోదు చేయడం జరగదు. కేవలం అరువు కొనుగోలు వివరాలను మాత్రమే ఈ కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నగదు కొనుగోలు మరియు ఆస్తుల కొనుగోలు నమోదు చేయరాదు. ఈ కొనుగోలు చిట్టా పుస్తకంలో మనము ఆస్తుల కొనుగోలుకు సంబంధించినటువంటి వివరాలను ఇందులో పొందుపరచకూడదు, నమోదు చేయకూడదు. అది ఆస్తులను నగదుకు కొన్నా అరువుకు కొన్నా ఆ విషయాలను మాత్రము మనం కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చెయ్యము. ఆ వ్యవహారాలను కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేయము. ఏ వ్యవహారాలను? ఆస్తులకు సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారాలను. మరి ఆస్తులు అంటే ఏంటి? ఏవైనా కావచ్చు, స్థిరాస్తులు, చరాస్తులు. మనకు ఉదాహరణకు ఇక్కడ చెప్పాలంటే భూమి, భవనాలు, యంత్రాలు మొదలైనటువంటి ఆస్తులు ఏవైనా కొనుగోలు చేసినట్టయితే ఆ కొనుగోలుకు సంబంధించిన వ్యవహారాలను కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేయము. అలాగే నగదుతో మనం సరుకు కొనుగోలు చేస్తే ఆ విషయాన్ని కూడా మనము కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేయాలి. ఈ రెండు ముఖ్యమైనటువంటి విషయాలను మనం గుర్తుంచుకోవాలి కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేసి అందులో వ్యవహారాలను నమోదు చేసేటప్పుడు. మూడవ విషయం మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే వర్తకపు డిస్కౌంట్. మనము ఆర్థిక వ్యవహారాలను కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేసేటప్పుడు వర్తకపు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్తకపు డిస్కౌంట్ ఎప్పుడైతే ఇస్తారో ఆ వర్తకపు డిస్కౌంట్ని కొనుగోలు ధరలో నుంచి తగ్గించి, అది ఒక రకమైనటువంటి తగ్గింపు, ఆ తగ్గింపును చూయించి అసలు విలువ అంటే నికర విలువను మనము కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేయాలి. మరి వర్తకపు డిస్కౌంట్ అంటే ఏంటి అంటే టోకు వర్తకులు చిల్లర వర్తకులకు సరుకులు అమ్మేటప్పుడు ఆ కొనుగోలు ధర ఏదైతే ఉంటుందో లేదా ముద్రిత విలువ ఏదైతే ఉంటుందో ఆ ముద్రిత విలువకు కొంత తగ్గింపు ధరకు సరుకులు విక్రయించడం జరుగుతుంది. ఈ తగ్గింపుతో విక్రయించినటువంటి సరుకు తగ్గింపు విలువను మనం ఏమంటామంటే వర్తకపు డిస్కౌంట్ అని అంటాం. ఈ వర్తకపు డిస్కౌంట్ను మనం లెక్కించినటువంటి మొత్తం విలువలోకించి వర్తకపు డిస్కౌంట్ని తగ్గించి ఆ నికర విలువను మనం కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేసుకుంటాం. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇన్వర్డ్ ఇన్వాయిస్. ఇన్వర్డ్ ఇన్వాయిస్ అంటే మనం కొనుగోలు చేసినప్పుడు సరుకుతో పాటు మనకు ఒక ఇన్వాయిస్ పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందులో మనం ఏ ఏ సరుకులు కొన్నాం, సరుకు యొక్క ధర, సరుకుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి అది ఒక డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ని ఆధారంగా చేసుకొని మనము కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యవహారాలను చిట్టా పుస్తకంలో, కొనుగోలు చిట్టా పుస్తకంలో నమోదు చేస్తాం. సో ఇవి ముఖ్యమైనటువంటి అంశాలు మనం కొనుగోలు చిట్టా పుస్తకాన్ని రూపొందించినప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటివి. అలాగే కొనుగోలు చిట్టా పుస్తకం యొక్క నమూనా చూద్దాం. ఇక్కడ కొనుగోలు చిట్టా పుస్తకాన్ని చూసినట్టయితే మొత్తము 5 కాలమ్స్ ఉన్నాయి, 5 వరుసలు ఉన్నాయి. మొదటి వరుస తేదీ, రెండవ వరుస వివరాలు, మూడో వరుస ఇన్వర్డ్ ఇన్వాయిస్ నంబర్, నాలుగో వరుస ఆవర్జపుట సంఖ్య, ఐదవ వరుస మొత్తము రూపాయి. ఈ రకంగా మనము కొనుగోలు చిట్టా పుస్తకాన్ని రూపొందిస్తాం. సో ఈ రకంగా రూపొందించిన తర్వాత అందులో కొనుగోలు వ్యవహారాలను మనము ఆ పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. సో అది ఏ రకంగా జరుగుతుందో ఒక ప్రాబ్లమ్ని మనం ఇక్కడ తీసుకొని ప్రయత్నిద్దాం. చూడండి, కొనుగోలు చిట్టాను మనం తయారు చేసేటప్పుడు కొన్ని వ్యవహారాలు మనకి ఇలా వస్తాయి. అవి ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఇయర్ తీసుకుందాం, 2019 జూన్ 1. రాము నుండి కొన్న సరుకు రూపాయలు 5,000. ఈ రకంగా ఉంటుంది. అలాగే జూన్ 5 శంకర్ నుండి కొన్న సరుకు, ఇక్కడ ఇన్వాయిస్ నెంబర్ 5 అనుకుందాం. సో ఇక్కడ అమౌంట్ వచ్చేసి 2,000. అలాగే 8 కృష్ణ నుండి కొనుగోలు ఇన్వాయిస్ నంబర్ వాళ్ళు ఇస్తే మనం తీసుకుంటాం, లేకపోతే లేదు. సో రూపాయలు 4,000. తర్వాత 9 నగదుకు సరుకు కొనుగోలు, నగదుకు సరుకు కొనుగోలు రూపాయలు 8,000. రహీం నుండి సరుకు కొనుగోలు, సరుకు కొనుగోలు రూపాయలు 10,000. వర్తకపు డిస్కౌంట్ 10%. కొనుగోలు చిట్టాను తయారు చేయండి అన్నారు అనుకుందాం. కొనుగోలు చిట్టా పుస్తకాన్ని, చిట్టా పుస్తకం తయారు చెయ్యండి అని ఈ రకంగా వస్తుంది అనుకుందాం క్వశ్చన్. సో ఇక్కడ ఇంకొక పాయింట్ తీసుకుందాం మనం అర్థం కావడానికి. యంత్రం కొనుగోలు, యంత్రం కొనుగోలు రూపాయలు 3,000. చూడండి, ఈ రకంగా మీకు ప్రాబ్లం ఇచ్చేసి దాని నుండి మీకేం తయారు చేయమంటాడు, కొనుగోలు చిట్టాను తయారు చేయమంటున్నాడు. ఈ కొనుగోలు చిట్టాకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏమున్నాయి చూడండి. 2019 జూన్ 1 నుండి 1 రోజు రాము నుండి కొన్న సరుకు రూపాయలు 5,000. జూన్ 2 యంత్రం కొనుగోలు రూపాయలు 3,000. జూన్ 5 శంకర్ నుండి కొన్న సరుకు రూపాయలు 2,000.
జూన్ 8 కృష్ణా నుండి కొనుగోలు రూపాయలు 4,000. జూన్ 9 నగదుకు సరుకు కొనుగోలు 8,000. జూన్ 10 రహీం నుండి సరుకు కొనుగోలు రూపాయలు 10,000, వర్తకపు డిస్కౌంట్ 10%. కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేయండి అన్నారు. సో ఎప్పుడైతే కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేయమంటున్నారో మనం ఈ రకంగా ఆ నమూనాను రూపొందించుకుంటాం. కొనుగోలు చిట్టా పుస్తకంలో కొనుగోలు పుస్తకం, ఓకే, చిట్టా పుస్తకం. దీంట్లో ఎన్ని కాలమ్స్ ఉన్నాయి మనకు, ఎన్ని వరుసలు ఉన్నాయి? 5 వరుసలు. మొదటి వరుస తేదీ, రెండవ వరుస వివరాలు, మూడవ వరుస ఇన్వర్డ్ ఇన్వాయిస్ నంబర్, నాలుగవ వరుస ఆవర్జపుట సంఖ్య, ఐదవ వరుస మొత్తం రూపాయి. ఓకే స్టూడెంట్స్, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇందులో కేవలము రాయవలసినటువంటి అంశాలు ఏంటో మనం గుర్తు చేసుకోవాలి. అంటే 2 కండిషన్స్ ఉంటాయి. ఒకటి, అరువు కొనుగోలును మాత్రం ఇందులో నమోదు చేయాలి. రెండవది, ఆస్తుల కొనుగోలు చేసినట్టయితే ఆ వివరణ ఇందులో రాయకూడదు, ఆ వ్యవహారాలను కొనుగోలు పుస్తకంలో రాయకూడదు. ఈ 2 అంశాలను మనం గుర్తుపెట్టుకోవాలి. మూడవ అంశము, వర్తకపు డిస్కౌంట్ ఉన్నట్టయితే ఆ డిస్కౌంట్ని తగ్గించి అసలు విలువ, నగదు అంటే నిఖర విలువను మొత్తం రూపాయల్లో చూపించాలి. ఈ 3 పాయింట్స్ మనము కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. ఇప్పుడు మొదటి వ్యవహారం ఏముందో చూడండి, రాము నుండి సరుకు కొనుగోలు. ఇది అరువు వ్యవహారము, మనము కొనుగోలు చిట్టా పుస్తకంలో రాసుకోవచ్చు. కాబట్టి 2019 జూన్ 1 ఇక్కడ రాము అని మాత్రమే రాయాలి. సో పేరు లేదా సంస్థ పేరు ఉంటే రాము అండ్ కంపెనీ ఉంటే రాము అండ్ కంపెనీ, లేదా రాము అండ్ బ్రదర్స్ ఉంటే రాము అండ్ బ్రదర్స్, ఏముంటే ఆ పేరు మనం రాస్తాం. ఖాతా అని రాయం చూడండి, ఇక్కడ వ్యక్తి పేరు మాత్రమే రాస్తున్నాం. ఇన్వాయిస్ నంబర్ను మనం ఇక్కడ లేవు కాబట్టి మనం ఒక ఆర్డర్ ఇచ్చుకుందాం. ఇన్వాయిస్ నంబర్ ఇది మొదటిది అనుకుందాం, 1 అని ఇచ్చుకుంటాం. ఆవర్జపుట సంఖ్యతో సంబంధం లేదు. అమౌంట్ ఎంత కొన్నాం మనము? 5,000 రూపాయలు. ఈ రకంగా రాసుకోవాలి. తర్వాత జూన్ 2న యంత్రం కొన్నారు. జూన్ 2న యంత్రం కొనుగోలు చేశారు. యంత్రాలు ఆస్తుల కొనుగోలు చేస్తే ఇందులో నమోదు చేయం కాబట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకోము. కొనుగోలు చిట్టా పుస్తకం రూపొందించేటప్పుడు ఆస్తుల కొనుగోలు వివరాలను ఇందులో పొందుపరచము కాబట్టి ఈ వ్యవహారాన్ని పరిగణలోకి తీసుకోము. మూడో అంశం చూడండి, 5 నాడు జూన్ 5 నాడు శంకర్ నుండి కొన్న సరుకు రూపాయలు 2,000. ఇది జూన్ 5 నాడు వస్తుంది కాబట్టి జూన్ 5 ఏం పేరు? శంకర్. ఇన్వాయిస్ నంబర్ ఆర్డర్లో వేసుకుందాం, అవి వాళ్ళు ఇచ్చిన ఇన్వాయిస్ నంబర్. ఇక్కడ మనం సంస్థకు సంబంధించినటువంటి ఇన్వాయిస్ నెంబర్గా రాసుకుందాం, లేదంటే ఇక్కడ దీన్ని మనం 2గా మార్చుకుందాం. సో ఇన్వాయిస్ నంబర్ 2, అమౌంట్ 2,000. Okay students, ఇట్లా రెండవ పేరు మనం అమౌంట్ రాసేసుకుంటున్నాం. తర్వాత కృష్ణా నుండి కొనుగోలు సరుకు, ఇది అరువు వ్యవహారం, డేట్ 8 కాబట్టి వస్తుంది 8.
Krishna. Okay, invoice number 3, amount వచ్చేసి 4000, మొత్తం రూపాయలు రాసుకుంటాం. తర్వాత నగదుకు సరుకు కొనుగోలు ఆల్రెడీ మనం చెప్పాను కండిషన్స్లో, అరువు కొనుగోలు మాత్రమే తీసుకుంటాం, కానీ నగదు కొనుగోలు పుస్తకం తయారు చేసేటప్పుడు మనము తీసుకోము, కాబట్టి ఈ నగదు కొనుగోలును వదిలివేస్తాం. తర్వాత 10th Rahim నుంచి కొన్న సరుకు 10,000 రూపాయలు, డిస్కౌంట్ 10% అన్నాడు. రహీం నుంచి ఇది అరువు వ్యవహారం. సో అరువు వ్యవహారం ఎంత కొంటున్నాం? 10,000 రూపాయలు. వాటి మీద ముద్రిత విలువ 10,000 రూపాయలు ఉంది. టోకు వర్తకుడు చిల్లర వర్తకుడికి అమ్మేటప్పుడు 10,000 రూపాయల ముద్రిత విలువతో సరుకు ఇస్తున్నాడు. అయితే 10% వర్తకపు డిస్కౌంట్ అంటే దాని మీద 10 ముద్రిత విలువ కంటే 10% తక్కువ ధరకు అతడికి చిల్లర వర్తకునికి అమ్మినప్పుడు చిల్లర వర్తకుడు ఏం చేస్తాడు? దాన్ని అసలు విలువకు, దాని మీద ముద్రిత విలువకు అతడు అమ్ముకొని లాభాన్ని ఆర్జించడం జరుగుతుంది. సో ఇక్కడ వర్తకపు డిస్కౌంట్ వచ్చినప్పుడు ఈ యొక్క ఇచ్చిన విలువలకించి వచ్చిన వర్తకపు డిస్కౌంట్ విలువను తీసివేసి మనము చిట్టా పుస్తకంలో చూయించాలి. సో 10 నాడు డేట్ 10th ఎవరి నుంచి తెస్తున్నాం? రహీం. రహీం ఎంత డిస్కౌంట్? వర్తకపు డిస్కౌంట్ 10%. వర్తకపు డిస్కౌంట్ 10% ఇస్తున్నాం కాబట్టి దాన్ని తగ్గించి మనం తీసుకోవాలి. ఎన్ని రూపాయల సరుకు అది? 10,000 రూపాయలు. 10% లెక్కిస్తే మనకి ఎంత వస్తుంది? 1000 రూపాయలు. సో ఇప్పుడు ఏం చేస్తాం? 10,000లోకించి 1000 రూపాయలను తీసివేసి అసలు విలువను చూపిస్తాం. ఇక్కడ మనకి అమ్ముతుంది ఎంత సరుకులు అమ్ముతుంది? 10,000 రూపాయలు. 10,000లోకించి ఎంత తీసేయాలి? 1000 రూపాయలు తీసివేయాలి. తీసివేసి ఎంత వస్తుంది? 9,000 మనం ఇక్కడ రాసుకోవాలి. ఇన్వాయిస్ నెంబర్ 4 అనుకుందాం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ కాకుండా ఉండడానికి మళ్ళీసారి మీకు చూపిస్తాను. వర్తకపు డిస్కౌంట్ ఎంత? 10% కదా. 10% వర్తకపు డిస్కౌంట్ ఎంత? 10%. సో అతని నుంచి కొన్న సరుకు ఎంత? 10,000. ఈ 10%ని ఎట్లా లెక్కిస్తున్నాం మనము? 10,000 పైన 10% వర్తకపు డిస్కౌంట్ లెక్కిస్తే మనకి ఎంత వస్తుంది? 1000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు 10,000 నుంచి 1000 రూపాయలు తీసివేస్తే 9,000 అసలు విలువను అక్కడ రాస్తున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? నెల చివరను లేదా ఏ తేదీన మనం ఖాతాలో ముగిస్తున్నామో అప్పుడు వరకు మొత్తము నిల్వను మొత్తంలో లెక్కించాలి. అంటే ఇక్కడ మొత్తం రూపాయి మొత్తం ఎంత వస్తుంది చూడండి. 9, 13, 15, 20, 20,000. ఈ రకంగా మీరు ఏ చిట్టాను తయారు చేసుకోవాలి? కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేయాలి. ఓకే స్టూడెంట్స్, మళ్ళీ ఒకసారి ఈ వివరణ అంతా కూడా వివరిస్తాను. మనము కొనుగోలు చిట్టా పుస్తకాన్ని తయారు చేయాలనుకున్నప్పుడు ముఖ్యంగా 3 విషయాలను గుర్తించాలి. ఒకటి, అరువు కొనుగోళ్లను మాత్రమే కొనుగోలు చిట్టా పుస్తకంలో రాసుకుంటాం. రెండవది, నగదు కొనుగోలు కానీ మరియు ఆస్తుల కొనుగోలు వివరాలను మనం కొనుగోలు పుస్తకంలో రాయము. మూడవ అంశము, వర్తకపు డిస్కౌంట్ ఉన్నట్టయితే మనకిచ్చినటువంటి అసలు విలువలోకించి వర్తకపు డిస్కౌంట్ని తీసివేసి నిఖర విలువను మనము మొత్తం రూపాయలలో చూపించవలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటి లెక్క మనం తీసుకున్నట్టయితే రాము నుంచి కొన్న సరుకు రూపాయలు 5,000 కాబట్టి ఇక్కడ మనము రూపొందించినటువంటి కొనుగోలు చిట్టా పుస్తకంలో 5 వరుసలు, తేదీ వరుస, వివరాల వరుస, ఇక్కడ ఇన్వర్డ్ ఇన్వాయిస్ నెంబర్, ఇది ఇన్వర్డ్ ఇన్వాయిస్ నెంబర్ కాలం, తర్వాత ఆ వర్జపుట సంఖ్య, ఆ తర్వాత మొత్తం రూపాయలు. సో జూన్ 1 2019 మనం ఇక్కడ సంవత్సరం, తర్వాత మంత్, ఆ తర్వాత డేట్ రాసుకొని ఏ వ్యక్తి నుంచి అయితే తీసుకుంటున్నామో అరువుకు ఆ వ్యక్తి పేరు రాసేసి ఇన్వాయిస్ నెంబర్ మనం ఆర్డర్లో ఇచ్చుకుందాం అవగాహన గురించి. ఇక్కడ ఇన్వాయిస్ నెంబర్ 1, అమౌంట్ అతని నుంచి కొన్న అమౌంట్, కొనుగోలు అమౌంట్ మొత్తం ఎంత 5,000 రూపాయలు, మొత్తం రూపాయలు. తర్వాత నెక్స్ట్ యంత్రాన్ని కొన్నాము కాబట్టి యంత్రం ఇందులో నమోదు చేయమన్నటువంటి విషయం కండిషన్ మనం ముందే తెలుసుకున్నాం కాబట్టి యంత్రం వివరాలు ఇందులో రావు. ఆ తర్వాత శంకర్ నుండి కొన్న సరుకు, శంకర్ నుంచి మనం సరుకులు కొంటున్నాం, అది అరువు వ్యవహారం కాబట్టి డేట్ 5, శంకర్ ఇన్వాయిస్ నెంబర్ 2 అని రాస్తున్నాం ఆర్డర్ ప్రకారము 2,000 రూపాయలు. తర్వాత కృష్ణ నుండి కొన్న సరుకు, ఇది అరువు వ్యవహారం, డేట్ 8, కృష్ణ పేరు రాస్తున్నాం, ఇన్వాయిస్ నెంబర్ సీక్వెన్స్ రాస్తున్నాం మూడోది. తర్వాత అమౌంట్ అతను మొత్తం రూపాయలు 4,000. ఆ తర్వాత నగదుకు సరుకు కొనుగోలు, ఇంతకుముందే చెప్పుకున్నాం, నగదు కొనుగోలు ఆస్తుల కొనుగోలు ఇందులో రావు కాబట్టి వాటిని నమోదు చెయ్యము. దేంట్లో? కొనుగోలు చిట్టా పుస్తకంలో వాటిని నమోదు చేయము, వదిలేసేయండి. తర్వాత రహీం నుండి సరుకు కొనుగోలు రూపాయలు 10,000. ఇప్పుడు రహీం నుంచి మనం ఎంత కొంటున్నాం సరుకు? 10,000 రూపాయల సరుకు కొన్నాం. మరి అతడికి డిస్కౌంట్ ఎంత శాతం ఇస్తున్నాం? 10%. 10,000లో 10% లెక్కిస్తే మీకు ఎంత వస్తుంది? 1,000 రూపాయలు వస్తుంది. 10,000లో 1,000 రూపాయలు తీసేస్తే ఎంత రాసుకోవాలి ఇక్కడ అమౌంట్ మనం? 9,000. 9,000 రాసాం. ఇన్వాయిస్ నెంబర్ మనం ఆర్డర్లో రాసుకుంటే 4 వస్తుంది. ఇప్పుడు ఆ తర్వాత మనకేం చేయమన్నారు? కొనుగోలు చిట్టా పుస్తకాన్ని రూపొందించమన్నారు. రూపొందించాము, మొత్తము విలువను లెక్కించాలి. కొనుగోలు పుస్తకంలో ఎంత ఉంది మనకు, ఎంత అవుతుందో మొత్తం చూసినట్టయితే 20,000 రూపాయలు అవుతుంది. కాబట్టి ఆ మొత్తం రూపాయలని ఇక్కడ రాసుకొని మొత్తం అని ఈ రకంగా రాయవలసి ఉంటుంది. ఈ రకంగా మీరు కొనుగోలు చిట్టా పుస్తకాన్ని రూపొందించాలి. స్టూడెంట్స్, మీకు సహాయక చిట్టా పుస్తకాలు 8 ఉన్నాయని మీకు తెలుసు. దాంతోపాటు కొనుగోలు చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా రూపొందిస్తారనే విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. Thank you for watching this video.